ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్నటువంటి హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రేపటి నుంచి 2030 వరకు తులా రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి వచ్చేశాడు. రేపటి నుంచి తులా రాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివయ్య అనుగ్రహంతో మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చాడు. ఇక మీరు నెంబర్ 1గా మీ జీవితంలో ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి రేపటి నుంచి ఈ రాశి జీవితంలో తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నాడు, ఎవరు రాబోతున్నారు, ఆ శివయ్య అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఏ వ్యక్తి కారణమవుతున్నారు, ఈ తులారాశిలో జన్మించిన వారు ఒక వ్యక్తి వల్ల ఏ విధంగా మహర్జాతకులు అవుతారు, మీ జీవితంలో మీరు కోరుకున్నది ఏ విధంగా జరిగి తీరుతుందో అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులా రాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఇతరులకు ఎవరికీ తెలియనివ్వరు. ఈ రాశివారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరు ఏ మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అలాగే వీరు కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దీని ఫలితంగా ఈ రాశివారు కొన్ని సమయాలలో సమస్యల్లో చిక్కుకుంటారు. కాబట్టి ఈ రాశివారు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవరికీ కూడా ఎగతాళి చేసి మాట్లాడడం అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం పైన మాట్లాడడానికి ఇష్టపడతారు. తాము చేసేటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. అలాగే ఈ రాశివారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. బయట భోజనాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశివారు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందడుగు వేయాలి. ఈ రాశివారు దీని కారణంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ తులారాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య రంగంలో ఎక్కువగా రాణిస్తారు. అలాగే వీరు ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పులు, అనుభవాన్ని కలిగి ఉంటారు. అలాగే కుటుంబ విషయంలో ఒడిదుడుకులు లోనైనా కూడా తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ రాశివారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సహాయం చేస్తారు.
అయితే వీరు సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల అన్యాయంకి గురవుతారు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ రాశివారు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితమని చెప్పాలి. ఎందుకంటే రేపటి నుంచి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అవును, పూర్వజన్మల పుణ్యఫలం రేపటి నుంచి తులా రాశి వారి యొక్క జీవితంలోనికి తలరాత మార్చేటువంటి వ్యక్తి తీసుకురాబోతుంది. దీని కారణంగా మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీ యొక్క జీవితంలో అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల పూర్తిగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసున్న వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీ కెరియర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుంది. అలాగే ధన వర్షం కురుస్తుంది. ముఖ్యంగా ఈ రాశివారు జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీస్లో కావచ్చు, మీరు ప్రయాణాలు చేసేటప్పుడు పరిచయం కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్, వ్యాపార భాగస్వాములుగా కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా మీ జీవితంలోనికి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రేపటి నుండి మీకు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి ఎంతగానో సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. మీ వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెప్తారు. ఆ వ్యక్తి చెప్పడంతో మీకు తెలియని విషయాలు మీకు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి చెడులు మీరు చక్కగా అర్థం చేసుకొని ముందుకు వెళ్తారు. మీకు సలహాలు, సూచనలు కూడా వారు ఇస్తారు. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మెలగాలి, ప్రతిదీ కూడా ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ ఆనందమైన జీవితం మీద ప్రభావాన్ని చూపుతాయి. దీనివలన మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో విశేష పురోగతి లభిస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం చేసిన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించని దానికంటే కూడా రెట్టింపు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్లుతాయి. మీరు గొప్ప పేరు తెచ్చుకుంటారు. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షల్లో సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకున్నట్టు ఉద్యోగంలోకి వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో 1, 2 వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల సాకారం అవుతుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటు సంతోషం, ఆనందం, శాంతి కూడా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వారు కోరుకున్న ప్రదేశాలలో ఉద్యోగం రావడం లేదా ఉన్నత విద్యలను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్న ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోతాయి.
విద్యార్థులకు చదువు కోసం వీసా రావడంతో వారు విదేశాల్లో స్టడీస్తో పాటు పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవన భాగస్వామి తరపున ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్యలు తొలగిపోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో స్థిరత్వం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ తులా రాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందుతాయి. లాయర్స్, డాక్టర్స్, విద్యార్థులకు పనులు డిమాండింగ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ సమయంలో తులారాశి వారు శుభవార్తలు వింటారు. అలాగే ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతోనే వీరికి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ తులారాశి వారికి ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నూతన వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మారుస్తుంది. ధనం మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి తీరుతుంది. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ జరుగుతాయి. రాబోయే రోజుల్లో మీ ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో బాగా అనుకూలిస్తాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అన్నదమ్ముళ్ళు, చెల్లెళ్ళు సంపూర్ణ మద్దతు ఇస్తారు. ఈ సమయంలో మీకు సంతాన సౌఖ్యం లభిస్తుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువులు మీద విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహకారం పూర్తిగా లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా బాగా జరుగుతుంది. ఉద్యోగులకు ఇల్లు లేదా ఫ్లాట్లు కొనుగోలు చేసే యోగం ఉంటుంది. ఈ విధంగా అన్ని రకాలుగా తులా రాశి వారి యొక్క జీవితంలో రేపటి నుంచి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించని ధనప్రాప్తి కలగబోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, రేపటి నుంచి తులా రాశి వారి జీవితంలో రాబోతున్న తలరాత మార్చే వ్యక్తి ఎవరో, ఎలా రాబోతున్నారో, అలాగే ఆ వ్యక్తి వల్ల రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకున్నారు కదా. అలాగే ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించాలి. ప్రతిరోజు శివారాధన చేయటం చాలా శుభప్రదం. కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే ఈ రాశి వారికి మరింత మేలు జరుగుతుంది. తులా రాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తే ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో పిల్లలు లేదా వృద్ధులకు సహాయం చేయండి. ధన రూపేణ లేదా వస్తు రూపేణ అన్నదానం చేయండి. తద్వారా మీకు అపారమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే పక్కనే ఉన్నటువంటి లైక్ చేసిన వెంటనే హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి.